Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ఘనమైన నామములో ఉదయకాలం కృపా వాగ్దానం అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకు అందరికీ ప్రభు పేరట నా ప్రత్యేకమైన వందనాలు. బాగున్నారా? దేవుడు గతించిన రాత్రంతయు కాచి కాపాడి మరొక ఉదయాన్ని, ఈ చక్కటి ఉదయాన్ని దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించడానికి, దేవుని వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకోవడానికి దేవుడిచ్చిన ఈ చక్కటి అవకాశాన్ని బట్టి సమస్త మహిమ ఘనత ప్రభావంలో ఆయనకు మాత్రమే చెందునుగాక. దేవుడు మనకిస్తున్న వాగ్దానం జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము 10వ వచనం. నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి గనుక భూనివాసులను శోధించుటకు లోకమంతటి మీదికి రాబోవు శోధనా కాలములో నేనును నిన్ను కాపాడెదను. ఆమేన్. దేవుడు ఒక అద్భుతమైన మాటను మాట్లాడుతున్నారు. ఏమిటంటే, ఇదిగో లోకమంతటి మీదకి రాబోతున్న ఒక గొప్ప శోధనా కాలంలో నేను నిన్ను కాపాడతాను. ఎందుకు కాపాడతానంటే ముందు చెప్పాడు, ఇదిగో నా ఓర్పు విషయమై నీవు నా ఓర్పు విషయమై వాక్యమును గైకుంటివి కనుక. దేవుని వాక్యాన్ని ఎవరైతే గైకొంటున్నారో, ఎవరైతే దేవుని వాక్య ప్రకారం జీవిస్తున్నారో, ఎవరైతే దేవుని వాగ్దానం కొరకు ఎదురు చూస్తూ ఆ వాగ్దానం యేసయ్య నా జీవితంలో నెరవేర్చండి అని ఆ వాగ్దాన్ని ఎత్తిపెట్టి ప్రార్థన చేస్తున్నారో వారినంట దేవుడు లోకమంతటి మీదకి శోధన వచ్చినా ఆ శోధన కాలంలో నేను నిన్ను కాపాడేదను. దేవుడు మనల్ని కాపాడే దేవుడు, దేవుడు మనల్ని శోధన నుంచి తప్పించే దేవుడు, దేవుడు రాబోయే ఉగ్రత నుంచి మనల్ని రక్షించగలిగిన గొప్ప దేవుడు. ఎందుకంటే ఆయన ఎదుట భయభక్తులు కలిగిన ఎందరో భక్తులు మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. లోకమంతటి మీదకి ఇప్పటికే ఎన్నో రకాల శోధనలు వస్తున్నాయి, ఎన్నో రకరకాల వ్యాధులు, భయంకరమైన వ్యాధులు, మరణకరమైన వ్యాధులు, ప్రపంచమంతా తల్లడిల్లిపోయే వ్యాధులు వస్తున్నా దేవుడు మనల్ని కాపాడాలి. మనను ఆ శోధనలో పడకుండా, ఆ వ్యాధుల బారిన పడకుండా, ఆ భయంకరమైన మరణస్థితికి మనం అప్పగించకుండా ఉండాలంటే మొట్టమొదట మనం చేయవలసింది దేవుని వాక్యాన్ని ఓర్పుతో గైకొనాలి. ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని ఓర్పుతో గైకొంటామో దేవుడు ప్రతి శోధ నుంచి విడిపిస్తాడు, ప్రతి అపాయం నుంచి తప్పిస్తాడు, ప్రతి విధమైనటువంటి రోగంను మన దరిక రాకుండా కాపాడే గొప్ప దేవుడు. ఎందుకంటే దేవుడు ఎప్పుడూ కూడా శోధన వచ్చే ముందు ఆయన ప్రవక్తలోంచి మనతో మాట్లాడతాడు, ఆయన వాక్యం ద్వారా మనతో మాట్లాడతాడు, మనల్ని హెచ్చరిస్తూ ఉంటాడు. నినివే పట్టణానికి భయంకరమైన శ్రమ కలగబోతుందని యోనా అనే భక్తుడి ద్వారా దేవుడు ప్రకటన చేస్తే, ఆ నినివే పట్టణస్థులు వారు వారి మీదకి రాబోయే ఉగ్రత తప్పించుకోవడానికి వారు పసిపిల్ల మొదలుకొని రాజు వరకు కూడా అందరూ గోనుబట్ట ధరించుకుని ఉపవాసం ఉండి కన్నీరు కార్చి వారు చేసిన దుర్మార్గపు పనులని విడిచినప్పుడు దేవుడు వారి మీదకి రానైన కీడుని తప్పించాడు. అలాగే ఈరోజు దేవుడు ఉదయం మనతో మాట్లాడుతున్నాడు. ఇదిగో లోకమంతటికి ఒకవేళ శోధన వచ్చినా, లోకంలో రకరకాల పరిస్థితులు ఎదురవుతున్నా, రకరకాల వ్యాధులు సంభవిస్తున్నా, నేను నిన్ను కాపాడుతాను, నేను నిన్ను రక్షిస్తాను, నేను నిన్ను తప్పిస్తాను, నేను నీకు తోడై ఉంటాను, నేను నీకు ఆశ్రయమిస్తానని దేవుడు ఒక చక్కటి వాగ్దానం ఇస్తున్నాడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని నమ్మండి. రాబోతున్న కీడులు ప్రభా నా మీదకి రాకూడదు, నా ఇంటి మీదకి రాకూడదు, నా కుటుంబస్తుల మీదకి రాకూడదు, మా ప్రాంతం మీదకి రాకూడదు, మా దేశం మీదకి రాకూడదని మనం ప్రార్థన చేయడంతో పాటు మనం చేయవలసిన దేవుని వాక్యాన్ని ఓర్పుతో గైకొనాలి. దేవుని వాక్య ప్రకారంగా మనం జీవిస్తున్నప్పుడు ప్రతి శోధ నుంచి తప్పిస్తాడు. ఎంతటి మరణకరమైన రోగం నుంచైనా దేవుడు నిన్ను కాపాడుతాడు. దేవుడు కాపాడాలంటే ఈ వాగ్దానాన్ని నమ్మి విశ్వసించి ఈ వాగ్దానాన్ని బట్టి దేవుని సన్నిధిలో ప్రార్థించగలిగితే దేవుడు నిన్ను కాపాడుతాడు. ఒకవేళ నువ్వు ఎంతటి దూర ప్రయాణంలో వెళ్తున్నా నీ ప్రయాణంలో దేవుడు దినమంతా కాపాడుతాడు. నీ వ్యవసాయంలో దేవుడు కాపాడుతాడు. నీ యొక్క చదువులో దేవుడు, నీ యొక్క ఎగ్జామ్స్లో దేవుడు ఆయన కాపుదల ఉంటుంది. వాగ్దానం నమ్మండి, అనేక మందికి షేర్ చేయండి. తద్వారా దేవుడు ప్రతి శోధ నుంచి తప్పించి దేవుడు జయ జీవితం దేవుడిస్తాడు. అటువంటి కృప కొరకు ప్రార్థన చేసుకుందాం. మహిమ కలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, ఇదిగో ఈ ఉదయం నువ్వు మాతో మాట్లాడుతున్నావు నాయనా. ప్రభా, ఓర్పు విషయమైన వాక్యమును గైకొన్నావు కనుక నేను నిన్ను కాపాడుతానని నాయనా నీ వాక్యం ద్వారా మమ్మల్ని హెచ్చరిస్తున్నావయ్యా. ఎవరైతే నీ వాక్యం విషయంలో ఓర్పు కలిగి జీవిస్తారో, నీ ఆజ్ఞల ప్రకారం జీవిస్తారో అయ్యా నేను వారి మీదకి రాబోతున్న ప్రతి శోధన దూరపరచండి, రాబోతున్న ప్రతి కీడును తప్పించండి. ఒకవేళ శోధనలో ఉంటే ఏసునామములో విడుదల దయచేయండి. ఒకవేళ బలహీనతలు ఉంటే ఏసునామములో స్వస్థత శీఘ్రముగా మీరు అనుగ్రహించండి. పరిపూర్ణ నెమ్మది, స్వస్థత, సమాధానం ఇచ్చి ఎల్లవేళలా అయ్యా నీవి నీ బిడ్డల్ని కాపాడి కనికరించి రక్షించి పోషించమని యేసయ్య నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి.